సెంతకు రావా, సుత్తు ఉంటావా, చేసేది సేవా.
మంచి రోజు కోసం వేచున్ననే వల్లకో వెసిలక్క.
మంగళారం మాటలెన్నో విన్నాం గాని ఇక మునగణ్ణి అని తెగ మురిసిపోక.
హా, చూసింది చాలు, ఆ ముందర పంచూడు.
ఇది చూస్తే అవ్వదు, చేస్తేనే అవుతుంది.
ఏదైనా అంతే, చేస్తేనే అవుతుంది.
అదేలే. ఏమన్నా?
ఏం లేదులే, పని కాని.
అర్థమైందిలే. అయినా చూసే పనేదో చేసే పనేదో మాకు తెలుసులే.
అందుకేనా ఏడాది నుంచి చూస్తూనే ఉన్నా, ఏం చేయకుండా.
మళ్ళీ ఏదో అన్నావు?
ఆ ఈ జన్మకి నీకు అర్థం కాదు గాని కనీసం అదన జల్దీ రుబ్బిచావు. ఆ చిట్టం వచ్చిందంటే చట్నీ కింద కొడుతుంది.
ఓ చిట్టమ్మ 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 చిట్టమ్మ, దీనమ్మ చిట్టమ్మ, రమ్మనమే చూసుకుందాం. రమ్మనా. ఈ రోజు అదో నేనో తేలిపోవాలి. అది నన్ను చట్నీ కింద కొట్టడం కాదు, దాన్నే పిండిలో పడేసి పచ్చడి చేసేస్తా. రమ్మనే హై, ఇప్పుడే రమ్మనా. ఏంటి భయపడుతున్నావు? రమ్మన్న దానికే ఇంత భయమా?
కాదు, ఎదురుగా నించున్నందుకు భయం.
కూర్చో కూర్చో. రుబ్బు. అబ్బా రుబ్బరా, రమ్మను రుబ్బెత్తా అన్నావుగా, ఇప్పుడు ఏటైంది? రుబ్బు
అంటే వేలుంది కదా.
వేలొకటి ఉందని ఆలోచిస్తున్నావా? పోని బట్టలన్నీ ఇప్పిందులో పడుకోమంటావా? ఆయేట్రా ఆయేటి ఆయేట్రా ఆయేట్రా.
చిట్టి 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 నిన్నే.
రుబ్బరా
ఏ చిట్టి,
నా డబ్బాలో దాబా.
రే సైదులు సైదులు ఆగరా. రే
రుబ్బెత్తాడట రుబ్బెత్తాడు, ఈయనొకడు మధ్యలో.
రావే నా పిండి రుబ్బాలి.
రే సైదులు ఆగరా, ఇంకోసారి కొట్టకుండా చూసుకుంటాను రా.
చూసుకో, నన్ను కాదు నిన్ను కొట్టకుండా చూసుకో.
మందంతా ఒకే కుటుంబం ఉన్నావు కదరా.
ఇది కుటుంబంలా లేదు, కేజీఎఫ్ సినిమా లాగుంది.
అయ్యో రాణి నువ్వు కూడానా?
కుటుంబం.
గిన్నెతో పాటే గరిట, చాటుతో పాటే చీపురు, అలాగే సైదులతో పాటు రాని.
అబ్బా అయినా వీడు నీ మొగుడు కాదు కదే.
నువ్వు మాత్రం చిట్టమ్మ మొగుడా? అదే మొగుడ్లా ఉన్నావా అని. అలా ఉంటే మా బతుకులు ఇలా తగలడేవా? పదరా వెళ్ళిపోదాం.
రే సైదులు.
ఏంటో పోయి పోయి ఈ హోటల్ తీసుకొచ్చారు? ఈ హోటల్ అంటే అందరూ వండుతుంటాను.
అది భయపడే వాళ్ళకి, మనకు కాదు. ఇప్పుడు చూడు ఎలా ఆడుకుంటానో. ఏ చిట్టి, టూ ప్లేట్స్ పూరి. వసే చిట్టి, నీకు బుర్ర పనిచేయదా? నేనేమడిగాను, నువ్వేం తెచ్చావు?
ఏటంటున్నా?
ఏంటంటున్నావు కాదు, నేను అడిగింది పూరి, చపాతీ కాదు.
కళ్ళు దొబినాయా? అది కూడా పూరియే, చపాతీ కాదు.
ఏ ఏషాలేస్తున్నావా? నాకు ఆ మాత్రం తెలీదా? నేను ఇలాంటి పూరి తిన్ను. నేను పూరి తినాలంటే నాకు ఇలా ఉబ్బుండాలి.
ఓహో, అర్థమైంది. నువ్వు పూరి తినాలంటే నీకు ఇలా ఉబ్బుండాలి, అంతేనా?
అంతే.
సరే అయితే ఓసారి తలపైకెత్తు.
చూసావా దారికి వచ్చింది. ఎత్తాము.
ఏ ఉబ్బిందా?
ఉబ్బి ఉండాలన్నది పూరీనే, నన్ను కాదు.
నువ్వట్టా అనలా, ఓసారి గుర్తెచ్చుకో.
నేను పూరి తినాలంటే నాకు ఇలా ఉబ్బుండాలి.
ఆ
ఎంత ధైర్యం నీకు! నా గ్రామర్ లో మిస్టేక్ చూపించి నా గ్లామర్ మీద దెబ్బ కొడతావా? అయిపోయావు, చూస్తా. ఈ రోజు నుంచి ఈ దాబా ఎలా నడిపిస్తావో నేను చూస్తా.
ఏంద్రా నువ్వు చూసేది? కర్రీ సచ్చినోడా, దొంగ సచ్చినోడా, నా కర్రేద్రా?
ఒరే పరిగెత్తరా, కాకి చంపేస్తుంది.
ఈసారి రారా నా దాబాకి నీ పని చెప్తా. కర్రీ నాయలా.
ఏంటే చిట్టి, నువ్వు ఇలా ప్రతివాణ్ణి చితకబాదుకుంటూ పోతే వ్యాపారం ఎలా సాగుద్దే? కుసింత ఓర్పు అది ఉండబల్లా.
అలా మెల్లగా అడుగుతారేంటండి, చెడామడా రెండు వాయించక.
ఆడకూతురబ్బా, కుసింతాగు, నేను మాట్లాడతాగా. ఏంటి చిట్టి, ఏటంటావు?
నీకు తెలుసుగా పెద్దయ్యా, ఒకరితో మాట పడ్డం నా గిట్టదని. అది కట్టమరైనా కట్టుకున్నోడైనా.
చూసారా చూసారా, మొగుని పట్టుకుని ఎంతలేసి మాట్లాడుతుందో. ఇంకా చూస్తారేంటండి, రెండు తగిలించక.
బా, దాని మొగుడు నువ్వే అన్నట్టు అలా ఆవేశపడతావేంట్రా? నువ్వాగు, నేను మాట్లాడతా. నువ్వు చెప్పరా సీను, ఏం చేద్దాం?
నన్నేమన్నా పర్లేదు పెద్దయ్యా, కాస్త కస్టమర్లను బాగా చూసుకుంటే చాలు.
సిగ్గు లేదంటారా సీను నీకు? పెళ్ళాం ఏమన్నా పర్వాలేదంటావు, వాడు అట్నే అంటాడు కానీ తగ్గొట్టేయండి ఫస్ట్.
ఇదిగో భద్రం, నువ్వు ఇంకొక మాట మాట్లాడేవంటే వాళ్ళని కాదు నిన్ను తగ్గొట్టేస్తా ఈ పంచాయతీ నుంచి.